అనకాపల్లి జిల్లా పరవాడ మండలం మొట్టమొదటిసారిగా అనకాపల్లి జిల్లాలో 29, 30 తేదీల్లో ఉత్సవాలు. అనకాపల్లి ఉత్సవ్కు రండి, రెట్టింపు ఉత్సాహంతో ఇంటికి సంతోషంగా తిరిగి వెళ్ళండి. ఈ నెల 29, 30వ తేదీల్లో పరవాడ మండలం ముత్యాలమ్మపాలెం సముద్ర తీరంలో అనకాపల్లి ఉత్సవ్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఉత్సవ ఏర్పాట్లను పరిశీలించిన పరవాడ మండలం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పంచకర్ల ప్రసాద్. దీనిలో భాగంగా beach sports, water sports, kabaddi, volleyball పోటీలు, వివిధ రకములైన స్టేజ్ కార్యక్రమాలతో జానపద కళలను ప్రోత్సహించే విధంగా కార్యక్రమాలు. ఈ యొక్క కార్యక్రమంకు ముత్యాలమ్మపాలెం గ్రామం పేరున ప్రతిపాదించినందుకు మత్స్యకారులు మరియు కూటమి నాయకుల తరపున పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు ప్రత్యేక ధన్యవాదాలు. కుటుంబ సమేతంగా అందరూ ఆహ్లాదకరంగా గడిపేందుకు అన్ని ఏర్పాట్లు ప్రభుత్వం వారు చేస్తున్నారు. ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ అనకాపల్లి ఉత్సవ్ జయప్రదం చేయాలి. ప్రతి ఒక్కరికి సాదరంగా ఆహ్వానం పలుకుతున్న ముత్యాలమ్మపాలెం సర్పంచ్ సుజాత ముత్యాలు.
మీ అందరికీ welcome to Mutyalampalem, welcome to Mutyalampalem beach festival. ఈరోజు మిమ్మల్ని అందరినీ ఎందుకు పిలిపించామంటే, మన అందరి ప్రియతమ నాయకులు, పెందుర్తి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు కృషి ఫలితంగా జిల్లా యంత్రాంగాన్ని ఒప్పించి విశాఖ ఉత్సవాల్లో భాగంగా ముత్యాలంపాలెం కూడా బీచ్ ఫెస్టివల్ పెట్టాలని ఆయన ఎంతో శ్రమతో ఓపిక తీసుకొని ఈ పరవాడ మండలం వాడిచేపల్లి ప్రాంతంలో ముత్యాలంపాలెం సముద్ర తీరంలో విశాఖ ఉత్సవాల్లో భాగంగా చేయాలని అతను ఎమ్మెల్యే గారు తీసుకున్న చొరవకి ఎమ్మెల్యే గారికి ముత్యాలంపాలెం గ్రామ పంచాయతీ తరఫున, ఈ చిగురుపల్లి, ముత్యాలంపాలెం, నాయుడుపాలెం, తిక్కాం 4 పంచాయతీల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏవైతే ముత్యాలంపాలెం బీచ్ ఫెస్టివల్ ఉందో, ఈ ముత్యాలంపాలెం బీచ్ ఫెస్టివల్కి ఆయన చాలా ప్రెషియస్గా తీసుకున్నారు. జిల్లా యంత్రాంగంతో మాట్లాడి ఈ యొక్క బీచ్ ఫెస్టివల్ ఏర్పాటు చేశారు. తద్వారా మా ఈ వాడిచేపల్లి ప్రాంతం, ముఖ్యంగా ముత్యాలంపాలెం బీచ్ ఇవన్నీ కూడా బయటి ప్రపంచానికి ఇంట్రడ్యూస్ అవుతుంది. ఇక్కడ బీచ్, ఇక్కడ ఉన్న విశిష్టతలు, ఇక్కడ పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయడం కోసం ఎమ్మెల్యే గారు చాలా చొరవ తీసుకొని ఈ ఈవెంట్ని పెట్టారు. ముత్యాలంపాలెంలో సహజసిద్ధంగా ఏర్పడేటువంటి, ప్రకృతి సిద్ధంగా ఏర్పడేటువంటి ఉప్పుటేరు మనకు చాలా అడ్వాంటేజ్. ఆ ఉప్పుటేరు అటు హిందూజా థర్మల్ పవర్ నుండి పరవాడ ప్రాంతం నుండి ప్రవహిస్తూ ముత్యాలంపాలెం సముద్రంలోకి కలిసే సహజ సిద్ధమైన ఉప్పుటేరు మనకు చాలా అడ్వాంటేజ్. ఈ ఉప్పుటేరులో పర్యాటకులు బోటు షికారులు చేస్తుంటారు, స్పోర్ట్స్ ఈవెంట్స్ చేస్తూ ఉంటారు, పడవలు పోటీలు జరుగుతూ ఉంటాయి. అలాగే ముత్యాలంపాలెం సముద్ర తీరం పచ్చని చెట్ల మధ్య చుట్టూ సరుగుడు తోటలు, జీడి తోటలు, మంచి గ్రౌండ్ కూడా ఉంది. పర్యాటకులు సముద్ర స్నానాలు కూడా భారీ ఎత్తున వస్తూ ఉంటారు. ఈ నెలలోనే మాఘ పౌర్ణమి మహా జాతర కూడా జరుగుతూ ఉంటుంది. 40 నుండి 50 వేలు భక్తులు ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు అక్కడికి. అది 30, 31, 1వ తారీఖున మాఘ పౌర్ణమి అయితే 2 రోజులు ముందుగానే విశాఖ ఉత్సవాల పేరుతో ముత్యాలంపాలెం బీచ్ ఫెస్టివల్ కారణంగా ఎమ్మెల్యే గారు మొన్నైతే సంక్రాంతి వెళ్ళింది. సంక్రాంతి వెళ్ళిన అంటే మరొక పెద్ద పండుగ లాంటిది ఇది ఈ బీచ్ ఫెస్టివల్. ఇక్కడ చాలా స్టాల్స్ వేస్తారు, ఫుడ్ స్టాల్స్ పెడతారు, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి, పబ్లిక్ మీటింగ్ ఉంటుంది. మేము ఈరోజు ఈ నాయుడుపాలెం నుండి శ్రీరామూర్తి గారు, ఎక్స్ ఎంపీటీసీ గారు, ప్రెసిడెంట్ ఎంపీటీసీ గారు, టీడీపీ సీనియర్ నాయకులు శ్రీరామూర్తి గారు, అలాగే ముత్యాలమ్మల సర్పంచ్ సుజాత గారు, తిక్కవనపల్లి సర్పంచ్ మసేన్ గారు, చేపల మసేన్ గారు, అలాగే మండల పరిషత్ కోఆపరేషన్ సభ్యులు మైల్పల్లి అప్పన్న గారు, మా ఊరు ఎంపీటీసీ అజ్జలి దేవీరావు గారు, తిక్కంపాలెం సీనియర్ నాయకులు సోరడు ఎర్రయ్య గారు, తిక్కంపాలెం ఉప సర్పంచ్, ఎక్స్ ఉప సర్పంచ్ మిత్రుడు మేరు చంద్రరావు గారు, మాధవస్వామి దేవస్థానం కమిటీ చైర్మన్ సూరాల సోమనాయుడు గారు, వార్డు మెంబర్లు, గ్రామ కూటమి నాయకులు అందరూ ఉన్నారు. ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు మా 4 పంచాయతీలు చెందిన నాయకులు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే, పరవాడ మండలం ప్రజానీకం అంతా కూడా ఈ యొక్క ముత్యాలంపాలెం బీచ్ ఫెస్టివల్కి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే మేము మా 4 గ్రామాలను కూడా కూటమి పార్టీల ఆధ్వర్యంలో ఈ యొక్క ముత్యాలంపాలెం బీచ్ ఫెస్టివల్ని మేము ప్రతిష్టాత్మకంగా తీసుకొని జనసేమీకరణ దగ్గర నుండి, అలాగే నాయకులకు స్వాగత ద్వారాల దగ్గర నుండి, ఆ బీచ్ క్లీనింగు, సుందరీకరణ దగ్గర నుండి అన్ని పనులు కూడా చేయాలని మేము 4 పంచాయతీల నాయకులు మాట్లాడుకున్నాం. మా ఎంపీపీ గారు, ఎక్స్ ఎంపీపీ మాసూరు అప్పలాయుడు గారు అనివార్య కారణాల చేత రాలా పేరు, వారు కూడా రావాల్సి ఉంది. కాబట్టి ఎమ్మెల్యే గారు చేస్తున్నటువంటి కృషికి మా వంతు సాయం కూడా ఈ 4 పంచాయతీల నుండి, ఈ 4 పంచాయతీలు చీపుల ప్రాంతం అంటారు, వాడిసభ్యుల ప్రాంతం. ఈ వాడిసభ్యుల ప్రాంతానికి ముఖ్యంగా ముత్యాలమ్మల బీచ్కి పర్యాటకులు, అలాగే బీచ్ చూడడానికి కుటుంబ సమేతంగా రావాల్సిందిగా పరవాడ మండల ప్రజానీకానికి, అలాగే మేము ఈ వాడిసభ్యుల ప్రాంతం తరపున, ఈ బీచ్ ఫెస్టివల్ కమిటీ తరపున మేమందరం welcome చెప్తున్నాం. కాబట్టి అందరూ వచ్చి ఈ యొక్క బీచ్ ఫెస్టివల్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ప్రెస్ మిత్రులు కూడా ఈ యొక్క బీచ్ ఫెస్టివల్ సక్సెస్ అయ్యే విధంగా మీరు మీ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా బాహ్య ప్రపంచానికి మంచి కవరేజ్ ఇచ్చి అన్ని ప్రాంతాల నుండి పర్యాటకులు పెద్ద ఎత్తున ఈ యొక్క 29, 30ను జరిగే ఈవెంట్, ముఖ్యంగా 29వ తారీఖు నాడు 2 గంటలకల్లా జిల్లా మంత్రులు మంత్రి అనిత గారు, మన స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు, అలాగే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మత్స్యకారు ముద్దుబిడ్డ కొల్లు రవీంద్ర గారు, అలాగే పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు, అలాగే విశాఖపట్నం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి బాల వీరాయణ స్వామి గారు, మన ఎంపీ సీఎం రమేష్ గారు, జిల్లా కలెక్టర్ గారు విజయకృష్ణన్ గారు, అలాగే ఎస్పీ గారు, ఆర్డీఓ గారు, అధికారులందరూ కూడా, రాజకీయ నాయకులు, జిల్లాలో ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా ఎమ్మెల్యే గారు ఆహ్వానిస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ముత్యాలంపాలెం బీచ్ ఫెస్టివల్ని విశాఖ ఉత్సవాల భాగంగా, అనకాపల్లి ఉత్సవాల భాగంగా జరుగుతున్నటువంటి ముత్యాలంపాలెం బీచ్ ఫెస్టివల్ని ప్రీతమ నాయకులు పంచకర్ల రమేష్ బాబు గారు నాయకత్వంలో జరుగుతున్నటువంటి ముత్యాలంపాలెం బీచ్ ఫెస్టివల్ని సక్సెస్ చేయాల్సిందిగా మేము ఈ యొక్క ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా అందరినీ కోరుతున్నాం. మేమందరం కూడా ఈ 4 పంచాయతీలు తిక్కవనపాలెం, ముత్యాలంపాలెం, అలాగే వాడిచూరుపల్లి, నాయుడుపాలెం 4 పంచాయతీ నాయకులు, ముఖ్యంగా సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, మా కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారు సూచన సలహాల మేరకు మేమందరం నడుచుకుంటాం. మేమందరం పెద్ద ఎత్తున ఈ 4 పంచాయతీల నుండి మేము బాధ్యత తీసుకొని ఈ యొక్క ఉత్సవాలని విజయవంతం చేయడానికి మేమందరం కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు మిత్రులు సీనియర్ నాయకులు నాయుడుపాలెం ఎంపీటీసీ శ్రీరామూర్తి గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. ఏర్పాటు చేస్తాం. పురుషులకి సెపరేట్గా, మహిళలు సెపరేట్గా స్నానఘట్టాల ఏర్పాటు ఉంది. అలాగే 100 మంది గజ ఈతగాళ్ళకి పెట్టి వాళ్ళకు సెపరేటు వాళ్ళకి యూనిఫామ్ పెట్టి,
సెక్యూరిటీ.
అలాగే తాడులు పెట్టి మేము అక్కడ 100 మంది గజ ఈతగాళ్ళు పెట్టాం గ్రామ పంచాయతీ నుండి. అలాగే గజ ఈతగాళ్ళకి పోలీసు సపోర్ట్ కూడా తీసుకుంటాం. మరి లోనకి సముద్రంలోకి ఎవరైనా వెళ్ళిపోతే వెళ్లకుండా విజిల్స్ అవి పెట్టి లైఫ్ జాకెట్స్ పెడతాం. అలాగే సముద్రంలో కూడా మొన్న లాస్ట్ ఇయర్ 2 పెట్టాం బోట్లు, ఇంకా రెండు పెంచి 4 బోట్లు గస్తీ బోట్లు పెడతాం, ఎవరు కూడా లోనకి వెళ్ళిపోకుండా. సముద్ర కేటాల అవతల గస్తీ బోట్లు ఉంటాయి, యువతలేమో గజీతగాలు ఉంటారు. మరి లోనకి వెళ్లకుండా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తుంటాం.
ఎమర్జెన్సీ మెడికల్ ఏర్పాటు.
మెడికల్ ఎమర్జెన్సీ మెడికల్ క్యాంప్ ఉందన్న, ఇందులో భాగంగానే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ అది చూసుకుంటుంది.
ఫస్ట్ ఎయిడ్.
అలాగే డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉంటుంది. వచ్చిన పర్యాటకులకు భోజన ఏర్పాట్లు ఉన్నాయి. తర్వాత స్టాల్స్ మీకు తెలియదు కాదు, ఎవరి స్టాల్లో వెళ్ళి వాళ్ళు కొనుక్కొని తినవచ్చు.
ఎంత పర్యాటకులు భోజనం అందరికీ.
భోజనంలో అందరికీ కాదన్నా, మేమేంటంటే గవర్నమెంట్ చేయవలసిన ఏర్పాట్లు భోజన ఏర్పాట్లు చేస్తుంది. మనం లోకల్గా ఏం చేయాలో, వాళ్ళు ఏమన్నా మిగిలిపోతే వాళ్ళు ఉదాహరణకి గ్రామాల్లో ఉండి ఏమన్నా తెస్తారో వాళ్ళకి ఏమన్నా వాళ్ళు సప్లై ఇచ్చుకుంటే వాళ్ళు ఇచ్చుకోవచ్చు. ఇక్కడ మాకు ఏం అప్పు చెప్తే ఎమ్మెల్యే గారు అది చేయడానికి లోకల్ నాయకులు అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు ఈ యొక్క ఈవెంట్ని ఉద్దేశించి ముత్యాలంపాలెం ఎంపీటీసీ రవి గారిని మాట్లాడతారు. మాట్లాడే ముందు మళ్ళొకసారి నేను ఏం చెప్తానంటే, ప్రీతం ఎమ్మెల్యే రమేష్ బాబు గారు దయ వల్ల ఈ యొక్క మెగా ఈవెంట్ వల్ల ఈ ముత్యాలంపాలెం ప్రాంతం టూరిజం పరంగా మరింత అభివృద్ధి చెందాలని, తద్వారా టూరిజం ప్రాజెక్టు డిపార్ట్మెంట్ కూడా కొన్ని నిధులు ఇచ్చి రోడ్లు, అలాగే అక్కడ మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో టూరిస్టులకి ఇబ్బంది లేకుండా టాయిలెట్స్ కానీ, అలాగే ఒక బీచ్లో పార్కు, అక్కడ స్థలం కూడా ఉంది, మంచి బీచ్, బ్యూటిఫుల్ బీచ్ పార్క్ కూడా నిధులు ఇమ్మని కోరుతున్నాం. అలాగే ఒక అప్రోచ్ రోడ్డు, ఆ మెయిన్ రోడ్ నుండి అప్ టు క్రీక్ వరకు ఒక మంచి అప్రోచ్ రోడ్డు ఇచ్చి, ఒక ఐలాండ్ అని చెప్పాను కదా, మధ్యలో ఉప్పుటేరు ఉంది, దాటం ఇబ్బంది అవుతుంది. కాబట్టి ముత్యాలంపాలెం ఆ ఏటు ఇటువైపు ఈ ఒడ్డు నుండి ఆ ఒడ్డు వరకు సుమారు ఒక 300 మీటర్లు ఒక చక్కటి బ్రిడ్జి ఏర్పాటు చేసినట్టయితే పర్యాటకులందరూ కూడా హ్యాపీగా అటు ఉప్పుటేరు వైపు వెళ్ళొచ్చు, ఐలాండ్లోకి వెళ్ళొచ్చు, అటు అప్ టు తిక్కవనపాలెం కూడా వెళ్ళే అవకాశం ఉంది. సో టూరిజంగా అభివృద్ధి చెందాలంటే ఈ ప్రాంతం ముత్యాలంపాలెం ప్రాంతం, ముత్యాలంపాలెం బీచ్, ఉప్పుటేరుపై వంతెన అత్యవసరం. కాబట్టి అధికారులు గుర్తించి, ఆల్రెడీ ఎమ్మెల్యే గారు చెప్పున్నాం, టూరిజం డిపార్ట్మెంటు ద్వారా నిధులు విడుదల చేసి ముత్యాలంపాలెం బీచ్ని టూరిజం పరంగా నిధులు విడుదల చేసి ఇక్కడ కావాల్సిన ప్రాథమిక మౌలిక సదుపాయాలు కల్పించవలసిందిగా అధికారులను కోరుతూ, ఎమ్మెల్యే గారు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఈ బీచ్ అభివృద్ధి చెందుతుందని, అలాగే టూరిజం నిధులు వచ్చి చక్కగా అభివృద్ధి అయ్యి ఈ ప్రాంతానికి ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఇప్పుడు ఈ యొక్క ప్రెస్ మీట్ ఉద్దేశించి మా మిత్రుడు ముత్యాలంపాలెం ఎంపీటీసీ అజ్జిల్లి దేవీరావు గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసిన పత్రికా మిత్రులందరికీ నా శుభాభినందనలు. ఈరోజు ఏదైతే మన స్థానిక శాసనసభ్యులు 29, 30 మా ముత్యాలంపాలెం బీచ్లో అనకాపల్లి ఉత్సవ్ పేరుతో బీచ్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నారు చాలా ఘనంగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన శాసనసభ్యుల వారికి, అలాగే మన పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారికి మా గ్రామ పంచాయతీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. చాలా రోజుల నుంచి మా బీచ్ పర్యాటకంగా డెవలప్ అవ్వాలని మా నాయకులందరూ చాలా వినతిపత్రాలు ఇచ్చి ఉన్నా. 2001లో ఆ రోజు చాలా పెద్ద ఏళ్ళలో చేశారు. కానీ సో ఇప్పుడు మాకు ఒక 12, 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ మా బీచ్ని పర్యాటకంగా డెవలప్ చేయడానికి అన్ని విధాలుగా ప్రభుత్వం తరపున మన శాసనసభ్యులు ముందుకు తీసుకెళ్లారు. ఇటువంటి పర్యాటక కార్యక్రమాలు జరగడం వల్ల మా మత్స్యకారులకు మరిన్ని ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. అలాగే ఈ బీచ్ ఫెస్టివల్లో ఈ 2 రోజుల్లో చాలా ఘనంగా వాళ్ళకి బీచ్లో ఒక 2 మన ఉప్పుటేరులో స్పోర్ట్స్ అండ్ గేమ్స్తో పాటు అన్ని రకాలుగా హంగులతో డ్యాన్స్ కార్యక్రమాలు కానీ, స్వీట్ కానీ, ఫుడ్ ఫెస్టివల్ కానీ అన్ని రకాలుగా ఒక ఆహ్లాదకరమైన వాతావరణం క్రియేట్ చేసి ఒక ఎక్కడికో మనం విదేశాలకు వెళ్ళిపోయి చాలా ఒక సేద తీద్దామని అనుకుంటాం. అలాగే మన బీచ్ని మనం డెవలప్ చేసుకొని ఎలా ఉంటుందని ఈ 2 రోజుల్లో ఉత్సవ పేరుతో మన ఎమ్మెల్యే గారు చాలా ఘనంగా నిర్వహించాలని ఈ ఏర్పాట్లు చేయడం మా గ్రామం తరపున మేమందరం ఆయనకు రుణపడి ఉంటాం. సో ఈ ఉత్సవంతో పాటు మా గ్రామ బీచ్కి మరిన్ని రంగులు దిద్దితే శాశ్వతంగా ఒక పర్యాటకంగా రూపాంతరం చెందుతుంది. ఇక్కడ ఉప్పుటేరు కానీ, అక్కడ క్రీక్ తర్వాత ఉన్న ఐలాండ్ కానీ, సో కొన్ని మౌలిక సదుపాయాలను కల్పించి మా ఏదైతే ముత్యాలంపాలెం బీచ్ ఉందో మన వైజాగ్ ఆర్కే బీచ్ లాగే దీన్ని కూడా రూపుదిద్దాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నా. Thank you everybody.